హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారంతా? రేపు సెప్టెంబర్ ఏడవ తారీఖు చంద్రగ్రహణం రాబోతోంది కదా, దీని గురించి అండి చెప్దామనుకుంటున్నాను. అది సంపూర్ణ చంద్రగ్రహణం, అంటే ఫుల్గా ఉంటుంది. నైట్ టైమే కాబట్టి ఇబ్బంది ఏమి ఉండదు. సో మెయిన్ ఏంటంటే మనం గరిక తీసుకుని వచ్చి గరిక మాత్రం అన్నిటి మీద ప్లేస్ చేయాలి. ఇంటి కప్పు పైభాగం ఉంటుంది కదా, వీలైతే పైభాగంలో. తర్వాత మనం వాడుకునేటటువంటి నిత్యావసర వస్తువులు ఉంటాయి కదా, ఉప్పులు, పప్పులు, బియ్యము, ఇలా అన్నిటి మీద కూడా, ఊరగాయలు అన్నిటి మీద కూడా ఈ గరిక లేదా దర్భ అనేది పెట్టుకోండి. రూమ్లో ప్రతి రూమ్లో కార్నర్స్లో గరిక ప్లేస్ చేయండి. తాగేటటువంటి మంచినీళ్ళ బిందెల మీద కూడా గరిక అనేది పెట్టుకోండి. యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ ఆ రోజు సిక్స్ థర్టీ కల్లా కూడా డిన్నర్ అనేది కంప్లీట్ చేసేసుకోండి. ఆ రోజు మాత్రం నైన్ థర్టీ టెన్ కల్లా తినేవారు ఉంటారు కాబట్టి ఆ ఒక్క రోజుకి అది స్కిప్ చేసి as early as possible dinner అనేది కంప్లీట్ చేసేయండి, ఆ రోజు గ్రహణం కాబట్టి. నెక్స్ట్ ఇందులో గ్రహణం పట్టేటప్పుడు పట్టు స్నానం, విడిచేటప్పుడు విడుపు స్నానం ఉంటాయన్నమాట. కుదిరిన వారు చేయగలిగిన వారు చేయండి. అలా చేస్తే మాత్రం చాలా మంచిదనమాట. ఆ గ్రహణ సమయంలో ఏదో ఒక నామస్మరణ, మీకు ఇష్టదైవం ఉంటారు కదా, మీకు ఇష్టమైన దైవం యొక్క నామస్మరణ అనేది కంపల్సరీగా కుదిరితే చేసుకోండి. కుదిరిన వారు ఖచ్చితంగా చేయండి. ఇవి పాటించాలన్నమాట. నెక్స్ట్ ఏంటంటే ఆ గ్రహణం అయిన తర్వాత రోజు సోమవారం ఎర్లీ మార్నింగ్ మాత్రం ఖచ్చితంగా కూడా ఇళ్ళు, వాకిళ్ళు, మన దేవుడు మందిరము, ఇంట్లో ఉన్న వారందరం కూడా తలంట్లు చేసేసేయాలి. ఇల్లంతా కూడా చాలా క్లీన్ చేసుకుని దేవుడు పటాలు అవి కూడా శుభ్రంగా మనం క్లీన్ చేసేసుకోవాలన్నమాట. అంతటితో శుద్ధి అయిపోతుందన్నమాట. ఈ గ్రహణం అనేది కూడా చాలా డేంజర్ అండి, ఖచ్చితంగా క్లీన్ చేసుకోవాలి. గ్రహణం చూడొద్దు అని కొన్ని కొన్ని రాసుల వారికి ఉంది కాబట్టి వారు ఆ గ్రహణం అనేది చూడకండి, ఆ చంద్రుణ్ణి చూడకండి. చాలా రాసుల వారికి కొంచెం అటు ఇటుగా ఉందని చెప్తున్నారు. అంటే కొన్ని రాసుల వారికి మంచిది కాదు, కొన్ని రాసుల వారికి మంచిది అని చెప్తున్నారు. అవేదో చూసుకుని ఆ నియమాలు పాటించండి. మేమేమీ పెద్ద పెద్ద పూజలు చేయించలేమండి, హోమాలు చేయించలేము, మాకంత స్తోమత లేదు అనుకుంటే మాత్రం మనం ఎలాగో దైవనామస్మరణలో ఉంటున్నాం, మనం ఇష్టమైన దైవాన్ని మనం ప్రార్థించుకుంటూనే ఉంటాం. అలా నిత్యం దైవారాధనలో ఉంటూ మీకు తోచింది ఏదో, పైన పక్షులు ఉంటాయి కదా, బయట పక్షులకని జంతువులు ఉంటాయి, బయట కుక్కలని వాటికని ఏదో ఒకటి పెట్టండి. లేదా ఆవులు ఉంటాయి, ఆవులకి ఏదైనా పెడుతూ ఉండండి. జస్ట్ ఏదో ఒకటి మనం వేసినా చాలండి. పెద్ద పెద్దగా మనం హోమాలే చేయించాలంటే చేయించలేని వారు ఉంటారు, చేయగలిగిన వారు ఉంటారు, చేయలేని వారు ఉంటారు. కాబట్టి మనకు తోచినంత మనం దానం చేద్దాం. రెండవది మనం ఏంటంటే ఎప్పుడూ దైవారాధనలో గడుపుదాం. కాబట్టి ఈ గ్రహణానికి మాత్రం అందరూ కూడా దయచేసి గ్రహణశూల లేకుండా మొత్తం క్లీనింగ్ చేసుకోండి, దైవారాధనలో ఉండండి. ఓకేనండి, మరి ఉంటాను, బాయ్.